Nenu Mee chicken shop Reddy. Friends, ఈరోజు ఊటీలోని పైకారా బోటింగ్ దగ్గర ఉన్నాం. చూడండి ఇక్కడ బోటింగ్. ఈ బోటింగ్కి 140 రూపీస్ ఛార్జ్. దాన్ని మొత్తం తిరుగుతుంది. మేము కూడా వెళ్తాం.
సరే వెళ్ళేసి రావట.
ఆ?
వెళ్ళేసి రావన్నా.
ఆడు ఓని ఏడేమరా.
నువ్వు వెళ్ళి దాంట్లో కూర్చుంటేనే నీకు అమౌంట్, లేకుంటే లేదు.
ఇదంతా బోటింగ్.
சரி.
ఇది పైకారా బోటింగ్ అంట. జస్ట్ ఒక అంటే 10 మినిట్స్ ఇది ఈ జర్నీ ఉంటుంది. అంత మజా ఏమో అనిపించదు. వెళ్ళా కానీ అంత మజా అనిపించలే. పైకారా బోటింగ్. ఇక్కడ అంతా మంచు కురుస్తుందబ్బా మొత్తం అంతే. నాకు తెలిసి నేను ఈ వీడియోస్ తీసేలోపు మొత్తం సెల్లు వాటర్తో నిండిపోతుందేమో, ఎందుకంటే మంచు ఏదో స్నో పడుతుంది. స్నో ఈ వాటర్ ఉన్న దగ్గర, అడవుల దగ్గర, రోడ్ల దగ్గర లేదు స్నో. ఈ వాటర్ ఉన్న దగ్గర, ఈ అడవుల దగ్గర ఇలా స్నో పడుతుంది. మిగతా రోడ్ల దగ్గర ఇలా ఏం పడట్లా. చూడండి, ఏదైనా వాటర్లో చూడండి మీకు స్నో ఎలా కనిపిస్తుందో. ఇదండి జస్ట్ 10 మినిట్స్ ఉంటుంది. 10 మినిట్స్ కూడా పట్టదనుకుంటా ఇంచుమించు. ఏదైనా బోర్డింగ్ వస్తుంది.
ஹலோ, அவங்க இங்க இல்லையா? ஏதோ ஊட்டி போட்டு
ఆహా. గుండె జల్లు అంటది. వీళ్ళకేం పోయింది, వేస్తారు జాకెట్స్ వేస్తారు కాబట్టి.
போட் இருக்கும், உள்ள போயிருக்கும்.
అయిపోయింది. ఎక్కడ పోయినా డబ్బు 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 డబ్బు.
அவங்க வைஃப் எங்க ஃப்ரெண்டு. ஸோ அவர் வந்து ஃப்ரெண்டு, டிரைவர் வந்து டிரைவர் இல்லைங்க, போயிடலாங்க, இருட்டாங்க. நாங்க யானை துரத்திட்டோம். It was big இது crowd of people. யானை போயிட்டே இருக்கு. நாங்க
రైట్, ఇలా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుంది కదా సీన్,
छोटी आजा, एक एक करके चलते हैं।
super view.
चलो।
Always wear life jacket while boating. ఇందాక సెల్ ఎక్కడ కింద పడిపోతుందని ఆ బోటింగ్ చేసేటప్పుడు షూట్ చేయలేకపోయా, భయం అనమాట. ఎక్కడ కింద పడిపోతే బొక్కే మనకి, ఎందుకంటే వాళ్ళు అలా తీసుకెళ్తుంటారు. వాళ్ళ స్పీడ్కి ఒకసారి సెల్ ఫోన్లో షూట్ చేయడానికి ఉండదు. సడన్గా ఒకసారి జర్క్ ఇచ్చినట్టు ఇస్తారు. అంటే జస్ట్ సరదా బా. ఎక్కడికి పోయినా డబ్బులు ఉన్నాయి. ఎంజాయ్మెంట్ అంటేనే సుఖానికి ఆనందానికి తేడా ఏంటంటే, డబ్బులు ఇచ్చి కొనే వాటిని సుఖాలు అంటారు, డబ్బులు ఇచ్చి కొనని వాటిని ఆనందాలు అంటారు. ఈ సుఖాలకి ఆనందాలకి దగ్గరగా ఉంటుంది వ్యూస్. ఇదండి ఎంత బాగుంది కదా. Right, okay bye. చూసినా కదా, అది వయాక్రా బోటింగ్ ఇది.
Okay, just for enjoyment 140 rupees ticket. Okay, bye. మీరు కూడా వస్తే ట్రై చేయండి. జస్ట్ ఓన్లీ మనం ఎన్నో చూసి ఉంటాం కానీ వచ్చినప్పుడు జస్ట్ సరదా సరదా పడి ఒకసారి ఇది జర్నీ చేయడమే. వాటర్ అంటే అందరికీ ఇష్టమే కదా. ఈ వాటర్ వేరు, నదుల్లో వచ్చే వాటర్ ఇవి, మన సముద్రాలు కాదు ఇవి, నదుల వాటర్ ఇవి. చాలా బాగుంటుంది. ఓకే, అంటే స్నానం చేయడానికి ఇట్లాంటివి కొన్ని పెట్టి ఉంచాలి, ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. ఏ చిన్న స్విమ్మింగ్ పూల్ మాదిరి అలా చేస్తే బాగుండేది. ఎందుకంటే అక్కడ మనం ఒరిజినల్గా చేసేది వేరు, చూసేది వేరు. ఇవన్నీ బోర్డింగ్లో చూసే టైప్ ఉంటే అంత హ్యాపీ ఫీల్ అనిపించదు. జస్ట్ 5-10 మినిట్స్ లోపలనే మళ్ళీ జస్ట్ ఇలా ఓన్లీ స్మాల్ రౌండ్ అంతే. ఓకే, ఇదిగోండి ఇంకా పోతున్నారు, వచ్చారు, అంతా వాళ్ళే. ఓకే,
என்ன அந்த சிரிப்பு? என்ன சிரிப்பு?
நீங்க என்ன எப்படி
நீங்க என்ன இப்படி தாக்கிறீங்க? ஐயோ,
ఇదిగోండి వెళ్తున్నారు బోటింగ్కి.
பிள்ளைங்களை தூக்கிட்டு எப்படி சுத்தி பார்ப்பேன்?
ఎటు చూసినా గ్రీనరీ. Okay, bye.